మెదక్ జిల్లాలోని మహాదేవాలయం క్రిస్టమస్ వేడుకలకు సిద్ధమైంది. ఈ చర్చ్ ఆసియా ఖండంలోని ప్రసిద్ధిగాంచింది. మెదక్ జిల్లా కేంద్రంలోని చర్చిని విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించి ముస్తాబు చేశారు.
మెదక్ సిఎస్ఐ చర్చ్ క్రిస్మస్ వేడుకలు సుమారు 4 లక్షల నుండి 5 లక్షల మంది భక్తులు రావడం జరుగుతుందని ఉదయం 4 గంటల నుండి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించనున్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రముఖులు, ప్రజాప్రతినిధులు ఆరాధనలో పాల్గొంటారని చర్చి పాస్టర్ తెలిపారు. భక్తుల రాకకు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. వచ్చే సంవత్సరం డిసెంబర్ 25న 100 సంవత్సరాల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్టు వారు తెలిపారు. చర్చి 99 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక ఆరాధనలు నిర్వహించబడతాయని నిర్వాహకులు తెలిపారు. వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగిందని, తాత్కాలికంగా షెడ్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. మెదక్ ఎస్పీ మహేంద్ర పోలీసులతో భారీ బందోబస్తు నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు.
రోడ్డు అడ్డంగా నిలబడితే ఎక్కువ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఫోటో తీసుకొని మీరు పక్కకు ఉండాలి. మీరు దిగండి, మీరు నో ప్రాబ్లం, ఫోటో దిగవచ్చు. కానీ మీరు తెలియజేస్తున్నాము, ఏమన్నా మీకు.